నమస్కారం. ముందుగా VGR news ప్రేక్షకులకి స్వాగతం.
రా కదిలి రా అనే ప్రోగ్రాంలో 9వ తారీఖు జరగబోయే బహిరంగ సభ తిరుపతి పార్లమెంటు 19వ తారీఖు 10 గంటలకి వెంకటగిరిలో బహిరంగ సభ జరగబోతూ ఉంది. ఆ సభకి లక్షలాది మంది తరలి వచ్చేదానికి కూడా సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే ఈ ప్రభుత్వం మీద విసిగిపోయినారు. ఆయన ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అమ్మఒడి ఇస్తానను, ఈరోజు ఒక్కరికైనా చెప్పడం, అదేవిధంగా యువతను కూడా మోసం చేయడం, యువతకి ఉద్యోగ అవకాశాలు ఇస్తానని చెప్పి ఈ రోజుకి ఒక ఉద్యోగం కూడా లేదు, టైం కూడా అయిపోవచ్చింది. ఇలాంటివి ఎన్నో చెప్పాడు, అబద్ధాలు కోరికలని చెప్పి అబద్ధాలని చెప్పి ఈరోజు ప్రభుత్వంలోకి వచ్చి మళ్ళా కూడా అదే చెప్పి మళ్ళా ప్రభుత్వం రావాలని చూస్తున్నాడు. ఆ మాటలు ఈరోజు ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. ఖచ్చితంగా రేపు తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది. వచ్చిన తర్వాతనే ఈ రాష్ట్రానికి కూడా దిశ దశ సుభిక్షంగా ఉండాలంటే తెలుగుదేశం ప్రభుత్వం ఉండాలి, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండాలని చెప్పేసి ప్రజలే కోరుకుంటున్నారు. అందుకని ఎప్పుడెప్పుడు వస్తాడా ఆయన స్పీచ్ వినాలనేది ప్రజల్లో ఉంది. అది 19వ తారీఖు 10 గంటలకి జరుగుతుందని చెప్పని కూడా తెలియజేస్తూ, అందరూ కూడా చుట్టుపక్కల ప్రాంతాలంతా కూడా వెంకటగిరి నియోజకవర్గం మరి ఈ పార్లమెంటు అందరూ కూడా తరలి రావాలని చెప్పనేసి ప్రతి ఒక్క సోదరిమణి సోదరులకు కూడా తెలియజేస్తా ఉన్నాం.
సార్, 19వ తారీఖు బహిరంగ సభలో అభ్యర్థి ప్రకటించే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
అవి పార్టీ అధిష్టానం.
Srivari real estate marketing private limited వారి సరికొత్త వెంచర్ ఎలైట్ గార్డెన్ సిటీ శరవేగంగా అభివృద్ధి చెందుతున్న ముత్తుకూరు రోడ్ కాకుపల్లి దగ్గర అన్ని వసతులతో ముస్తాబైన venture Elite Garden City. 100% vastu, 100% clear documents మరియు టైటిల్, నివాస గృహముల మధ్య గల వెంచర్. మంచినీటి సౌకర్యం, ఇరువైపుల ప్లాంటేషన్ మరియు డ్రైనేజీ సౌకర్యం కలదు. ఎడ్యుకేషన్ హబ్ కు అతి దగ్గరలో గల వెంచర్. బ్యాంక్ లోన్ సౌకర్యం కలదు. ప్లాట్ కొన్న వెంటనే ఇల్లు నిర్మించుకునే సదవకాశం. బుకింగ్స్ కొరకు సంప్రదించండి. Srivari real estate marketing private limited, Sridhar's Krishna towers, 3వ floor, Annamayya circle, mini bypass, Nellore. Phone 7842829186.